బతుకమ్మ చీరల పైసలు రిలీజ్ చేసి అదొక గొప్పగా అభివర్ణించుకోవడాన్ని మేము తీవ్రంగా ఆక్షేపిస్తున్నాం. మిత్రులందరికీ కూడా ఒకటే విషయం ఏంటంటే, కెసిఆర్ గారి నాయకత్వంలో ఉన్న ప్రభుత్వం 3,312 కోట్ల రూపాయల ఆర్డర్లు ఇవ్వడం జరిగింది. అంటే ఇవాళ మీరందరూ మాట్లాడుతున్నట్టుగా 300 కోట్ల రూపాయల బకాయి ఉంటే దాదాపు 3,000 కోట్ల రూపాయలు కార్మికులకు, యజమానులకు, సంఘాలకు చేరడం జరిగింది గడిచిన 7 సంవత్సరాలుగా. మరి ఇది గొప్పనా? ఇవాళ 50 కోట్లు రిలీజ్ చేయడమే గొప్పనా? ఒకసారి వస్త్ర పరిశ్రమలో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తి, ఆసాములు, కార్మికులు, సంఘాలు అందరూ ఆలోచించుకోవాలని కోరుతున్నాం. ఎందుకంటే బతుకమ్మ చీరల ఆలోచన చేసిందే మాన్యులు కెసిఆర్ గారు, కేటీఆర్ గారు. తద్వారా సిరిసిల్లాలో ఉన్న నేత కార్మికులకు మెరుగైన జీవన విధానం అందాలని, నెలకు కనీసం 15 నుంచి 20 వేల వేతనం రావడానికి ఆలోచన చేసిన పెద్దలు, గొప్ప వ్యక్తి తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కెసిఆర్ గారు, చేనేత జౌళి శాఖ మంత్రులు అప్పటి కేటీఆర్ గారు. మరి ఇంత సజావుగా జరుగుతున్నటువంటి వస్త్ర పరిశ్రమ 7 సంవత్సరాలు ఏ ఒడిదుడుకు లేవు, ఏ 7 సంవత్సరాలు లెక్కలు లేదు. పత్రికా విలేకరులను కోరుతున్నాను, ఇట్లాంటి ఏమైనా ఉన్నట్టయితే తప్పకుండా ప్రజలకు కూడా తెలియపరచమని మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. మరి ఈనాడు ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది? గడిచిన 120, 130 రోజులుగా ఎక్కే గడప దిగే గడప సిరిసిల్ల నుంచి హైదరాబాద్ వరకు వస్త్ర పరిశ్రమకు సంబంధించినటువంటి వ్యక్తులందరూ కూడా కానీ ఒక జేఏసీగా ఏర్పడ్డానే ఒక విచారకరమైనటువంటి సందర్భం. ఎందుకంటే ఎవరి డబ్బులు వాళ్ళకేస్తే ఏ స్థాయిలో వాళ్ళు పనిచేసుకుని బతికే వాళ్ళు. ఒక జేఏసీ ఏర్పడి పోరాటం, దానికి అన్ని పార్టీల మద్దతు, ప్రధానంగా బిఆర్ఎస్ పార్టీ కేటీ రామారావు గారు సిరిసిల్లాకి వచ్చి చెప్పడం జరిగింది. మార్చి 15 రోజున ఒక మహాధర్నా చేపడదాం సిరిసిల్లాలో 10,000 మందితో, అప్పుడైనా ప్రభుత్వం దిగి వస్తుందని చెప్పేసి ఒక హెచ్చరిక చేసినారు. వస్త్ర పరిశ్రమకు చెందిన వ్యక్తులు ఏమన్నారంటే ఆనాడు, అయ్యా మాకు ఈ వారం రోజుల్లో డబ్బులు పడేటట్టున్నాయి, మళ్ళీ ప్రతిపక్ష నేతగా మీరు ఇలా ఆందోళన చేయడం వల్ల మా వస్త్ర పరిశ్రమకి ఇబ్బంది అవుతుందేమో అన్న ఒక సంశయాన్ని వెలిబుచ్చిన దరిమిలా ఆనాటి ఆ మహాధర్నాను వాయిదా చేయడం జరిగింది. అంతేకాకుండా పెద్దలు కెసిఆర్ గారు సిరిసిల్లాకు వచ్చి వెంటనే మీరు వేయకపోతే నేను ఎక్కడంటే అక్కడ ధర్నా చేస్తానని పెద్దలు కెసిఆర్ కూడా హెచ్చరించిన విషయాన్ని కూడా గుర్తు చేసుకోవాలని, వారి హెచ్చరిక ఫలితంగానే ఇవాళ 50 కోట్లు రిలీజ్ అయినాయి. కానీ ఈ 50 కోట్లు అనేది సిరిసిల్ల వస్త్ర పరిశ్రమకు ఏమాత్రం సరిపోవు. నిజంగా వీళ్ళకు నేత కార్మికుల మీద, వస్త్ర పరిశ్రమ మీద ప్రేమ ఉన్నట్టయితే మొత్తం బతుకమ్మ చీరలు రిలీజ్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం బిఆర్ఎస్ పార్టీ పక్షాన. అదేవిధంగా తక్షణంగా నేత కార్మికులకు పని కల్పించాలి. పని కంటే ముందుగా 10% యారన్ సబ్సిడీ 18 కోట్ల చిల్లర ఉంది. ఈనాడు నేత కార్మికులకు గనక మనం ఆ 18 కోట్ల చిల్లర విడుదల చేసినట్టయితే నేరుగా వస్త్ర పరిశ్రమలో ఎవరైతే ఉపాధి పొందినరో వారందరికీ చెందుతాయి. తద్వారా వారి జీవనం కొంత సులువు అవుతుంది. అంతేకాకుండా ఇంకొక విషయాన్ని కూడా ఈ సందర్భంగా పత్రికా విలేకరులు 4 నెలల కాల పరిమితి కంటే ముందటనే 96 కోట్ల రూపాయలు విడుదల చేసిన ఘనత సిరిసిల్ల శాసనసభ్యులు ప్రస్తుతం ఆనాటి చేనేత జౌళి శాఖ మంత్రులు కేటీ రామారావు గారికి దక్కుతుంది. మరి నిజంగా నేత కార్మికులకి ప్రేమ ఉన్నట్టయితే ఇప్పుడు నేను కాంగ్రెస్ పెద్దలందరినీ కోరుతున్నా, ఏమని, త్రిఫ్ట్ పథకంలో జమ చేసిన డబ్బులన్నీ కూడా ప్రీ మ్యాచ్యూరిటీ గడువు కంటే ముందుగానే నేత కార్మికులకు ఇప్పించండి. అప్పుడే మీరు నిజమైన ప్రేమ కనపరుస్తున్నట్టు నేత కార్మికుల మీద అని చెప్పుకుంటూ, ఇప్పటికైనా మించిపోయింది ఏం లేదు. ఏడాది పొడుగునా 365 రోజులు పని కల్పిస్తామంటున్నారు. మరి ఇప్పటికే 130 రోజులు పోయింది. మరి ఈ కాలాన్ని ఎలా తిరిగి తెస్తారు మీరు? దాన్ని ఒక వివరణ ఇవ్వండి. ఏ విధంగా 365 రోజులకు మీరు పని కల్పిస్తున్నారో ఒక క్యాలెండర్ రిలీజ్ చేయండి. బతుకమ్మ చీర ఎప్పటి నుంచి ఎక్కడ, ఆర్వీఎం ఎక్కడ, కెసిఆర్ కిట్ ఎక్కడ, రంజాన్ తోఫా ఎక్కడ, క్రిస్మస్ గిఫ్ట్ ఎక్కడ, ఎవరు ఎప్పుడు ఉత్పత్తి చేస్తున్నారు, సిరిసిల్ల నేత కార్మికులకు ఏ విధంగా పని తీసుకుంటారో ఒక జాబ్ కార్డ్ ఇచ్చి వారందరి లోపల మనోధైర్యాన్ని నింపాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.
జై కెసిఆర్.
జై జై కెసిఆర్.